Hello friends, welcome back to our channel. Saudi Arabia యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ పవిత్ర రంజాన్ మాసానికి ముందు మసీదుల్లో ఇఫ్తార్ విందు తర్వాత మసీదు ప్రాంగణంలో పరిశుభ్రత గురించి ఆందోళనలు వ్యక్తం చేస్తూ నిషేధించారు. పవిత్ర రంజాన్ మాసం మార్చి 11న ప్రారంభమై ఈ ఏడాది ఏప్రిల్ 9 నాటికి ముగుస్తుంది. సౌదీ అరేబియా ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ గత వారం మసీదు ఉద్యోగులకు సూచనల సమితిలో ఇమాంలు మరియు మ్యూజిన్లు ఇఫ్తార్ విందులు నిర్వహించడానికి ఆర్థిక విరాళాలు సేకరించకుండా పరిమితం చేసింది మరియు మసీదుల లోపల విందులను నిషేధించింది. అయితే పరిశుభ్రత గురించి ఆందోళన చెందుతుంది. ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ దావా మరియు మార్గదర్శకత్వం 1445 AH రంజాన్ యొక్క ఆశీర్వాద మాసంలో మసీదులకు సంబంధించిన అనేక సూచనలు జారీ చేస్తుంది అని నోటీసు సోషల్ మీడియా సైట్ ఎక్స్లో కూడా షేర్ చేయబడింది. ఉపవాసాలు మరియు ఇతర ప్రాజెక్టుల కోసం, ఇఫ్తార్ ప్రాజెక్టుల కోసం ఆర్థిక విరాళాలు సేకరించకూడదని మరియు వారి పరిశుభ్రత కోసం మసీదుల లోపల ఇఫ్తార్ ప్రాజెక్టులు నిర్వహించరాదని మంత్రిత్వ శాఖ రాజ్యంలోని వివిధ ప్రాంతాల్లోని ఇమాంలు మరియు మ్యూజిన్లను నొక్కి చెప్పింది. కాబట్టి తగినది దీనికోసం మసీదుల ప్రాంగణంలో ఎటువంటి తాత్కాలిక గదులు లేదా గుడారాలు లేదా ఇలాంటి వాటిని సృష్టించకుండా స్థలం సిద్ధం చేయాలి అని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇఫ్తార్ను ఇమాంలు మరియు మ్యూజిన్ల బాధ్యతతో నిర్వహించాలి. అల్పాహారం ముగించిన వెంటనే స్థలాన్ని శుభ్రం చేయడానికి ఇఫ్తార్ సిద్ధం చేసేవారి బాధ్యతతో అని ఆర్డర్ జోడించబడింది. మసీదు ప్రాంగణంలో కెమెరాలను ఉపయోగించడాన్ని మంత్రిత్వ శాఖ కూడా నిరుత్సాహపరిచింది. నమాజు చేసే ఇమాం మరియు ఆరాధకుల గౌరవానికి భంగం కలిగించే విధంగా రికార్డు చేయరాదని పేర్కొంది. సోషల్ మీడియాతో సహా ఏ రకమైన మీడియాలో ప్రార్థనలను ప్రసారం చేయడంపై నిషేధాన్ని కూడా విధించింది. ఆదేశం ప్రకారం ప్రార్థన సమయాల్లో మసీదు ప్రాంగణంలో కెమెరాలను అనుమతించరు. సందర్శకులు చిత్రీకరణకు దూరంగా ఉండాలని కూడా కోరింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.